జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీమన్నారాయణ దేవాలయంలో శివశక్తి గ్రూప్ సభ్యులు కోటగిరి సంధ్య సామపద్మల ఆధ్వర్యంలో మూక పంచశతి ఆర్య శతకంలో 500 శ్లోకాలుంటే అందులో 200 శ్లోకాలు సామూహికంగా గురువారం ఆషాఢం ముగిసే సమయంలో వచ్చే చుక్కల అమావాస్య రోజు మాతలు పఠించడం జరిగింది. అత్యంత కఠినమైన మూకశతి సంస్కృత శ్లోకాలను మాతలు అలౌకంగా చదవడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు నిర్వాహకులు అన్నప్రసాదం అందించారు.
దృష్టిపాతేన కాంచీసీమ్ని కుమారీ కాచన మోహయతి కామజేతారం. పరయా కాంచీపురయా పర్యాయ పీనకుచభరయా ద్రావయమనయా పంకజ సబ్రహ్మచారిలోచనయా ఐశ్వర్యమిందు మౌలే కాంచి మధ్యగతం ఐందవ కిశోరశేమానం ఆకృత కాంచీ నిలయ ఆర్యామారూఢ యౌవనాటోపాం ఆగమవతం సకలికామానందాద్వైత కందలీ వందే తుంగాభిరామకుచభర శృంగారికాంచిగతం గంగాధర పరతంత్రం శృంగారాద్వైత తంత్ర సిద్ధాంతం కాంచీరత్న విభూషణం ఆమ్రతరుమూలవసతే రాజిమ పురుషస్య నయనపి అంతరవలంబే అధికాంచీ పరమయోగి దృశ్యేన అనుబద్ధం మమ మానసమరుణిమ సర్వస్వ సంప్రదాయ సురభిబాలజుషా చిద్వపుషా కాంచీపురే కేలిదృశా బంధుజీవకాంతిముషా మధురస్మితేన రమతే గహనగోత్రమయీం అంబుమయీమి శాతా మధ్యే చ వాడ్భనోతీతా శీతాలోచనపాతే స్మితతా కుచసీమి శాశ్వతి మాతా పురతః కదా నగరవై పురవైరి విమర్ద పులకితాంగలతాం పునతీకా పులినచరి. మూకపంచశతి పాదారవింద శతకం, రెండవ శతకం. మణిమహబంధానాం వదన పరిపంక్తి ప్రణయని పల్లవరుచాం హృదపాదం జ్ఞానామరుణమహసామాదిమగురు సమిందే బంధూకస్తబక సమయుద్వాదిశితి దరిద్రాణాం త్రాణాభ్యతికరసురోద్యానతరవే తమస్కాండ ప్రౌఢి ప్రకటన తిరస్కార పటవే జనోయం కామాక్ష శరణనలిమాతి కామాక్ష పదనలిన కాంతిర్విజయతే ప్రణమ్య కలహత్రస్తమనసః స్మరారాధేశ్చూడా వియతి గృహమేదీహి మకరః యయో సౌమ్యం కాంతిం వహతి సుషమాభిశ్చరణయో తే విబుధముకుటీనాం పటలికా యయో సౌధ పదకలభువపాటనరుచः పరాగాస్తే పాప ప్రశమనధురీణా పరకిలే కరం లబ్ధుం ఏ
హరిచరణ కమల ధ్యాన కరో.
హరిచరణ కమల ధ్యాన కరో.
మురళీ మాధవ సేవ కరో.
మురళీ మాధవ సేవ కరో. మురళీ మాధవ సేవ కరో.